హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ Akhila. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మా అక్కయ్య కలిసి ఉప్పల్లో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళాము. సో ఎందుకు వెళ్ళామనంటే మా చిన్న అక్కయ్య మ్యారేజ్కి అని చెప్పేసి షాపింగ్కి అని వెళ్ళాము. సో అక్కడ మేము శారీస్ తీసుకోవడానికి వెళ్ళాము. ఎలాంటి శారీస్ తీసుకుంటున్నామో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫస్ట్ మమ్మీ కోసం అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్. మా మమ్మీకి అని చెప్పి తీసుకున్నాను. దాని తర్వాత యాక్చువల్లీ మ్యారేజ్ షాపింగ్ అంటే మీరు మీ అక్కనే ఎందుకు చేస్తున్నారు, అందరు ఫ్యామిలీతో చేయాలి కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. కాకపోతే ఫ్యామిలీతోని మా మమ్మీ వాళ్ళందరూ చేసేసుకున్నారు. కాకపోతే నాకు మమ్మీ శారీ అంత నచ్చలేదు, అందుకే నేను ఇప్పిస్తున్నా మమ్మీకి. నాకు ఫైవ్ థౌజండ్, మా మమ్మీకి ఫైవ్ థౌజండ్, మొత్తం టెన్ థౌజండ్ బిల్ చేసినాను. మమ్మీకి అయితే గ్రీన్ కలర్ శారీ తీసుకుందామని అనుకుంటున్నా. ఫస్ట్ నేను ఈ బ్లూ కలర్ ఇవన్నీ చూసినాము. అక్కడ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. అసలు ఆ ప్రైస్ అంతా అని అంటే ఎవరు నమ్మరు కూడా. అంటే దీనికి ఫైవ్ థౌజండేనా అని చెప్పేసి అంటారు. అక్కడ టూ థౌజండ్ శారీస్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఇగో ఇది టూ థౌజండ్ శారీనే అంట. లైట్ వెయిట్, చాలా బాగుంది క్వాలిటీ అయితే. నాకు అసలు దీన్ని బయట ఎవరైనా చూస్తే దీనికి ఫైవ్ థౌజండ్ అని అంటారు. కాకపోతే అది ఆ షాప్లో టూ థౌజండే, చాలా లెస్ ప్రైస్ ఉంది. మస్తు అనిపించింది నాకు. అసలు శారీస్ అన్నీ తీసుకోవాలి అని అనిపిస్తుంది. సో అంత బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లు ఉన్నాయి. అసలు నేను తీసుకున్న శారీ అయితే ఏంటిది ఇది ఫైవ్ థౌజండేనా అని అంటారు ఎవరైనా బయట చూస్తే. బయట చూస్తే ఇది టెన్ థౌజండ్కి వచ్చే శారీ, అంత బాగుంది. ఫస్ట్ నేను ఈ బ్లూ కలర్ శారీ ట్రయల్ చేసినాను, నాకు అంత పెద్దగా నచ్చలేదు. మా అక్క ఫోర్స్ వల్ల నేను బ్లూ కలర్ శారీ ట్రయల్ చేసిన, నాకు నచ్చలేదు అంత. మీకు ఈ బ్లూ కలర్ శారీ నచ్చిందా? నాకు కామెంట్ చేయండి. ఇగో ఇది బ్లూ కలర్ శారీ. మా అక్క ఇదే తీసుకో అని చెప్పేసి ఫోర్స్ చేస్తుంది. నాకు ఇదేమో అస్సలు నచ్చలేదు. దాని తర్వాత మా మమ్మీ కోసం మా అక్క ట్రై చేసింది. మా మమ్మీ మా అక్క ఇద్దరు సేమ్ అట్లనే ఉంటారు, కలర్ అవంతా. అందుకే మా అక్క ట్రయల్ చేస్తుంది. ఈ సెలెక్షన్ మా అక్కదే. వామ్మో అన్నేమో కానీ అక్కలతో షాపింగ్ అయితే అస్సలు చేయొద్దు. నా సెలెక్షన్ ఒకలాగా ఉంటుంది, తన సెలెక్షన్ ఇంకొకలాగా ఉంటుంది. దేవుడా, మైండ్ ఖరాబ్ అయింది. ఓన్లీ టూ శారీస్కి త్రీ అవర్స్ షాపింగ్ చేసినాము. పై ఫ్లోర్ నుంచి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్కి మొత్తం తిరుగుతూనే ఉన్నాము. చచ్చిపోయినాం రా దేవుడా ఈ షాపింగ్ ఏమో కానీ. ఇదిగోండి, ఇది మా మమ్మీ కోసం.
నెక్స్ట్ ఇప్పుడు నేను నా శారీ, నాకు అది బ్లూ కలర్ నచ్చలేదు కదా, అందుకే ఇంకో ట్రయల్ చేద్దామని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో ఇది నాకు కొంచెం బెటర్ అనిపించింది, ఎందుకంటే నేను ఒక్కసారి కట్టుకొని మళ్ళీ మమ్మీకి ఇచ్చేస్తా, అందుకోసమే శారీ తీసుకున్నా. అండ్ కొంచెం మంచి శారీ తీసుకున్నాను అన్నమాట. ఒక్కసారి వేసుకొని మమ్మీకి ఇచ్చేయడమే, అందుకే కొంచెం బాగుండాలని చెప్పేసి. శారీ మాత్రం చాలా సూపర్గా ఉంది. నేను మ్యారేజ్లో వేసుకుంటే ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి చాలామంది అడిగినారు. అసలు దీని ప్రైస్ ఫైవ్ థౌసండ్ అంటే ఎవ్వరు నమ్మట్లేదు కూడా. దీని ప్రైస్ బయట అసలు ఫోటోలో ఇలా ఉందనుకుంటా, కాకపోతే బయట చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు నా శారీనే ప్యాకింగ్ చేస్తున్నాడు చూడండి. ఇది మొత్తం ఓవరాల్ శారీ వచ్చేసి. అండ్ మ్యారేజ్కి ఇది నా ఫైనల్ లుక్. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you.